Hi, hello everyone, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో 1 మంత్ బ్యాక్ వీడియో అనమాట. ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా నెల అయిపోయింది. సో మీరందరూ ఎన్ని తిట్టుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ రోజు నాకైతే పొరబోతూనే ఉందండి. నేను అప్పుడు అనుకుంటున్నాను మన సబ్స్క్రైబర్స్ వీడియో పెట్టట్లేదని చెప్పి తిట్టుకుంటున్నారేమో అని డెఫినెట్గా రోజుకు ఒకసారి అని అనుకుంటాను అనమాట. సో 1 మంత్ బ్యాక్ ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో మేము తిట్టుకుంటున్నామని తెలుసు కదా, ఎలాగో వ్లాగ్స్ పెట్టొచ్చు కదా అనుకోవచ్చు, బట్ మీరు తిట్టుకుంటూనే ఉంటారు. బట్ కాకపోతే వ్లాగ్స్ అస్సలు షూట్ చేయటం లేదు. సో నేను మిషన్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పటి నుంచి అసలు అంటే అంతకుముందు నుంచి అసలు వ్లాగ్స్ షూట్ చేయడం లేదు. బట్ ఎక్కువ ఇంక ఈ మిషన్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పటి నుంచి అసలు వ్లాగ్ షూట్ చేయాలి, పోస్ట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా మెయిన్ లేదండి. ఎందుకంటే అసలు వ్యూస్ అనేది పూర్తిగా అంటే పూర్తిగా పడిపోయాయి. చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట. సో అలాంటప్పుడు వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయాలన్న ఒక ఫీల్ వచ్చేస్తుంది. వీడియోస్కి వ్యూస్ ఉండకపోతే బాధేస్తుంది అనమాట. ఫస్ట్ మనం ఇంత కష్టపడి అసలు వీడియో పోస్ట్ చేస్తుంటే వ్యూస్ లేక అండ్ సబ్స్క్రైబర్స్ రాక అండ్ వాచ్ టైం లేక చాలా బాధేస్తుంది అనమాట. అసలు నేనంటే 21K ఉన్నా సో కొంచెం ఫీల్ అవుతున్నా అంటే ఓకే పర్లా. అసలు లక్షలలో ఉన్న అంటే లక్షలలో ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా వ్యూస్ లేవనంటే చాలా బాధ వేసేస్తుంది. సో లాస్ట్ టైం రమా వీడియో చూశాను, పాపం రమా పెట్టిన వీడియోకి అస్సలు వ్యూస్ లేవు. అప్పుడు అనిపించింది తప్పులేదు, నాకే లేవంటే రమాకి అస్సలు లేవంటే మరీ ఘోరంగా ఉందని చెప్పేసి. సో ఇంకా అలాగనేసి చాలా బాధతో ఇంకా అలా పెట్టలేకపోతున్నాను వీడియోస్ అయితే. ఇంకా నేను చెప్పాను కదా, మనకు మార్కాపురంలో గజస్తంభం ఎత్తుతున్నారు. సో పుట్టింటి వాళ్ళు ఆడపిల్లలకు బట్టలు పెట్టాలని చెప్పేసి ఇంకా మాకు అమ్మ బట్టలు పెట్టింది అనమాట. అంతకుముందు తీసుకున్నామని చెప్పాను కదా, సో అవి ఈ శారీ లాస్ట్ వ్లాగ్లో చూపించాను. సో అమ్మకు వచ్చేసి మామ పెట్టాడు. అంటే అమ్మకి ఒక అన్న ఒక తమ్ముడు కాబట్టి మార్కాపురంలో తమ్ముడు ఉంటారనమాట. సో ఆయన అమ్మకు బట్టలు పెట్టాడు. అమ్మ కూడా వెళ్ళి ఆ రోజు సాయంత్రం కట్టుకొని వచ్చేసింది. మేము మార్నింగ్ కట్టుకొని ఈవినింగ్ కల్లా నేను ఊరు వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా అమ్మ సాయంత్రం వెళ్ళి కట్టుకొచ్చుకుంటాలే అని చెప్పి వెళ్ళిందనమాట. సో ఇంకా అక్కడ అమ్మ వెళ్ళిపోయింది సాయంత్రం. మేమైతే మార్నింగ్ కట్టేసుకొని ఊరు వచ్చేసాము. ఇవి వచ్చేసి మా మగ్గం వర్క్ బ్లౌజులు అనమాట. సో బ్లౌజెస్ అయితే ఇవి ఇద్దరం సేమ్ వర్క్ వేయించాం ఈసారి. అదేంటో అర్థం కాదు, నేను చూసిన వర్క్ రమా కూడా నచ్చిందని చెప్పి రమా కూడా అదే వేయించుకుందనమాట. సో యాక్చువల్గా ఏమైందంటే నేను రమా సేమ్ ఇద్దరం ఒకే వర్క్ చూసాము, ఇద్దరికి అదే నచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి ఇద్దరం అదే వేయించేసుకున్నాము. ఇంకా రమా శారీ అనమాట ఇది. సో నేను చూపించాను కదా, అది రమా శారీ, దాని మీదకి వర్క్ ఇలా వేయించుకుంది. అండ్ హ్యాండ్కి ఇలా చిన్న బుట్ట పెట్టించుకుంది అనమాట. 3 ఫిల్స్ పెడితే బుట్ట కొంచెం ఉండి ఉన్నట్టు ఉంటుంది కదా, సో అది పెట్టించేసుకుంది రమ.
యాక్చువల్గా నేను పెట్టుకుందాం అనుకున్నా కానీ ఎందుకో సెట్ అవ్వదేమో అనిపించింది. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఇంకా పోతే ఇదనమాట నా శారీ అయితే. So green and blue combination. So last time బ్లాగ్లో శారీ పిన్ పెట్టేటప్పుడు చూపించాను కదా, సో అది నా శారీ, దాని మీద బ్లౌజ్ ఇది ఈ బ్లౌజ్ అనమాట. ఇద్దరం సేమ్ వర్క్ వేయించేసుకున్నాం, బట్ సేమ్ శారీస్ కాదు.
సరే కూర్చో. Sit right.
నేను తీసుకెళ్ళమని చెప్తున్నా వాడిని, వాడు రా నాకు నేనేం చేస్తాను. ఆగెళ్దా, నేను వేసుకోవాలా గుడికి అన్నవని నేను. ఇంకా అలా మా ఫ్రెండ్ కాల్ చేసి గుడికి అని చెప్తే గుడికి వెళ్ళాను అనమాట. ఈ లంగావోని వచ్చేసి రమాది. నాకు లంగావోని అంటే ఇష్టం కానండి, బట్ లేవు ఎక్కువ, కట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు లేకపోయేసరికి. ఇంక ఇది రమాది ఎలాగో అప్పుడెప్పుడో రమా కూడా తిరునాళ్ళప్పుడు కుట్టించుకుంది అనమాట. ఇంకా అది ఖాళీగా ఉంది, రమా కట్టేసుకోమంటే ఆ రోజు నేను ఎలాగో కట్టుకున్నాను. మా ఫ్రెండ్ కాల్ చేసి గుడికి వెళ్దామంటే బజార్కి వెళ్ళాను. అస్సలు గుడిలోకి అయితే అస్సలు వెళ్ళలే, ఎంట్రీ లేదు. సో అవేవో ఎంట్రీ పాసెస్ ఉంటేనంట ఆ రోజు గుడిలోకి చాలామంది కూడా. సో ఇంకా అందుకని చెప్పేసి మేము ఇద్దరం అయితే మా అమ్మని తీసుకొని వెళ్ళామనే కానీ అస్సలు గుడికి వెళ్ళాం. ఇంకా గోపురాలు కొక్కిలేంతో నిలబెడుతుంటే కొంతసేపు ఉండి అవి చూసేసుకొని ఇంకా మళ్ళీ అయితే రిటర్న్ వచ్చేసామన్నమాట. నాకైతే ఊరికి టైం అయిపోతుంది. ఇందాక అమ్మ మార్కెట్కి వెళ్ళి పూలు అవి తీసుకొచ్చింది కదా, సో ఇంకా ఇక్కడైతే నేను దేవుడి దగ్గర పెట్టేసుకొని రెడీ చేసేసుకుంటున్నా. ఇక్కడ నా శారీ అండ్ రమా శారీ ఉంది కదా, సో అమ్మ బ్యాంగిల్స్ అవన్నీ కొనుక్కోమని డబ్బులు ఇస్తే ఇంక ఇద్దరం బ్యాంగిల్స్ అవి కొనేసుకున్నాం అనమాట. సో ఇంకా అవి మొత్తం రెడీ చేసి పెట్టాను. పూలు, గాజులు, పండ్లు అన్నీ శారీ దేవుడి దగ్గర పెట్టేసి రెడీ చేసేసాను. రమా వచ్చేసరికి రమాకి ఎప్పుడెప్పుడు మార్నింగ్ నుంచి కాల్ చేస్తుండే, దగ్గర దగ్గర 11కి వచ్చిందండి. ఇంకా రమా వచ్చేసరికి నేను ఇదంతా రెడీ చేసేసి పెట్టేశాను అనమాట. సో ఇంకా అది సో చాలామంది రమా శారీ చూపించమని అడిగారు. రమా శారీ అయితే రమా దగ్గర ఉంది, నా దగ్గర లేదు కదా, అందుకని నేను చూపించలేకపోయాను. రమా చీర వచ్చేసి 4000 అనమాట. నా చీర వచ్చేసి 3000 అలా పడింది. బట్ కానీ అమ్మ మాత్రం ఇద్దరికి సమానంగా 3000 ఇచ్చింది. గాజులకు డబ్బులు ఇచ్చింది, పూలు కొనుక్కోమని చెప్పింది. మిగతా 1000 రమాని వేసుకొని తీసుకోమని, నేనైతే అస్సలు ఇవ్వనంటే ఇవ్వనందనమాట మా అమ్మ. సో ఇంకా అలాగా ఇద్దరు శారీస్ ఎలా పేర్ చేసి అక్కడ పెట్టేశాను. సో చాలా అంటే అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మార్కాపురంలో ఎంతమంది ఉంటారా అని చెప్పేసి. ఆ రోజు అలా అంటే అలా ఉందన్నమాట. ఇంకా అసలు నేనైతే గుడికి వెళ్ళాననే కానండి భయం వేసింది గుడిలోకి వెళ్ళాలంటే. బయట నుంచే గజస్తంభం పెట్టేశారు కదా, దండం పెట్టుకొని వచ్చేసాను అనమాట.
నేను నెక్స్ట్ టైం చూపిస్తాను ఈ బ్లౌజెస్, ఈ శారీస్ అన్ని డీటెయిల్గా ఒక vlog చేయాలి. సో పట్టు శారీస్ అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ చాలా ఉన్నాయి తీసుకున్నవి. ఇంక ఇప్పుడు వరకు వాటి అయితే వ్లాగ్స్ ఏం చేయలేదు అండ్ షూట్ చేయలేదు. సో చాలామంది ఈ బుట్టలు కూడా అడిగారు నన్ను, రమావ్య చాంద్బార్ కమ్మలు అడిగారు. మ్యాక్సిమం నెక్స్ట్ చూపిస్తాను, ఇప్పుడైతే ఏం చూపించలేదు ఎందుకంటే ఏవి నా దగ్గర లేదు, అన్నీ ఇంటి దగ్గరే ఉండిపోయాయి అనమాట. సో ఇంకా ఇది రమా రెడీ అయిపోయింది, నేను రెడీ అయిపోయాను. నా ఫేస్లో ఎందుకు ఆ రోజు కొంచెం డల్నెస్ అనిపించింది. ఫేస్ మనం ఎలా ఉన్నా సరే ఫస్ట్ నుంచి మనకి ఐబ్రోస్ అనేది అలవాటు లేదండి. నా పెళ్ళప్పుడు మా పిన్ని బలవంతం మీద చేపించింది అనమాట. మా అమ్మ అప్పుడు చేపించుకో ఎలా ఉంటుందో చూద్దామంటే, మా పిన్ని అని ఒక ఆవిడ ఉంది, కేసం పిన్ని అని, ఆవిడ చెప్తే అసలు ఆ రోజు తీసుకెళ్ళింది ఆవిడ చేపించింది.
కానీ టైం అవుతుంది.
అప్పటి నుంచి కొంచెం ఫేస్ ఐబ్రోస్ చేపిస్తే ఏదో కొంచెం బాగుంది అనిపించింది అనమాట. సో అందుకని ఆ రోజు నుంచి ఐబ్రోస్ చేయించుకోవడం అలవాటు చేసుకున్నాను. ఇక్కడ ఐబ్రోస్ చేయించుకోపోయేసరికి శారీ మీద ఎందుకో కొంచెం ఫేస్ అనేది ఒకలాగా అనిపించింది మాకే రియల్గా అయితే. ఇంకా అది శారీ కట్టుకున్నాక మనం ఒక 10 ఫోటోలు దిగాలి, లేదా ఒక 50 దిగాలి, ఒక 4-5 రీళ్ళు చేయాలి, దాన్ని మనం ఇన్స్టాలో పోస్ట్ చేయాలి, లైక్స్ చూసుకోవాలి, ఇంక ఇదే సరిపోతుంది మనకి. సో మేమైతే రీల్స్ చూడలేదు కానండి. సో మేమైతే ఒక ఫోటో కోసం ట్రై చేసాము, కొంచెం బాగా తీస్తాము, అస్సలు తీయలేదు అసలు.
నవ్వండి.
అస్సలు అంటే అసలు ఒక్కోసారి అదేంటి అలా కలిసి వస్తుంది అన్నట్టు అంటారు. ఇక్కడ నేను రెడీ అయిపోయాను, రమా రెడీ అయిపోయింది.
నువ్వు కళ్ళు మూస్తున్నావా?
సో ఇంకా ఇక్కడ ఏంటంటే మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. నేను మా మామయ్య కూతురి లాస్ట్ స్నానం అప్పుడు వెళ్ళాను అన్నాను కదా. సో వెళ్ళిన ప్రతిసారి బాబు నిద్రపోతూనే ఉన్నాడు అనమాట. సో డెఫినెట్గా వాడి కోసమన్నా అని తొందరగా ఎప్పటి నుంచో వెళ్ళాలి, కానీ కానీ అంటే అస్సలు అవ్వల. లాస్ట్ అప్పటికి వెళ్ళి చూసుకొని ఆ బాబుని కొంతసేపు ఎత్తుకొని ఇంకా నేను మా ఫ్రెండ్ అయితే ఊరికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ రోజు అండి బస్కి అయితే మా మామ కొడుకున్న బట్టి నేను అసలు బస్సు ఎక్కగలిగాను, లేకపోతే అసలు మేము బస్సు ఎక్కి ఊరికి వచ్చే వాళ్ళమైతే కాదు. సో ఆ స్టోరీ నేను నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను. ఇంకా అంతే వీడియో, బై బై. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు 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 మర్చిపోద్దు. Thank you, thank you so much. Take care, bye bye అందరికీ.